Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రైతులను ఆదుకోవడానికి ఏర్పాటు చేసిన cotton corporation of India C C I ఆ దిశగానే పనిచేయాలని గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. శుక్రవారం గుంటూరు కలెక్టరేట్లో పత్తి కొనుగోలుపై జిల్లా కలెక్టర్ నాగలక్ష్మితో సమీక్షా సమావేశం నిర్వహించారు.
మీరు గత వారం రోజులుగా చూస్తూ ఉండుంటారు, పత్తి కొనుగోళ్లు సీసీఐ సెంటర్స్లో జరుగుతున్నటువంటి కొద్దిగా డిలే, ఇవన్నీ రైతుల ఆందోళన, వీటి గురించి సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడాము. అదేవిధంగా సీసీఐ అధికారులందరినీ కూడా సీనియర్ ఆఫీసర్స్ని పిలిపించి ఒక రివ్యూ చేయించి, అదేవిధంగా ఈరోజు నేను, కలెక్టర్ గారు, సీసీఐ అధికారులు అందరం కూర్చున్నాం. కూర్చొని ఒక మేజర్గా నాలుగు పాయింట్ల మీద కన్ఫార్మిటీ తీసుకున్నాం. ఒకటి, సిక్స్టీ వన్ సెంటర్స్ పత్తి కొనుగోలు సెంటర్లు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఓపెన్ అవ్వాలి. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పటి వరకు నలభై ఎన్నో ఓపెన్ అయినాయి, ఇంకొక ఇరవై ఓపెన్ అవ్వాలి. వాటికి ఫైర్ నామ్స్ లేవనో లేకపోతే ఇంకోటి ఇంకోటి సమ్ సమ్ రీజన్స్ వల్ల అవి ఓపెన్ అవ్వట్లేదన్నారు. బట్ నేను వాళ్ళందరికీ చెప్పింది ఏంటంటే, మీరు అందరినీ కోఆర్డినేట్ చేసుకోండి, మా ఆఫీస్ కూడా వర్క్ చేస్తుంది, కలెక్టర్ గారు వర్క్ చేస్తారు, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్ని సెంటర్స్ ఓపెన్ అవ్వాలి ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్నాను. దానికి వాళ్ళు హామీ ఇచ్చారు. రెండోది, ఇప్పుడు ప్రతి మండే టు ఫ్రైడే మాత్రమే కొంటా ఉన్నారు. ఇక్కడ more than sixty percent farmers అందరూ కూడా టెనెంట్ ఫార్మర్స్, వాళ్ళు స్టోరేజ్ చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సాటర్డే కూడా కొనుగోలు చేయాలని చెప్పాం. దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యారు. తర్వాత మూడోది, ఈ పత్తి అయిపోయి కొన్న తర్వాత డాక్యుమెంటేషను, ఈ మనీ వీటి గురించి వేలి ముద్రలు అనేది సాయంత్రం ఆరు గంటల వరకు చేస్తూ ఉన్నారు. అయితే రైతులు ఫీల్డ్స్లో వర్క్ చేసి ఆరు గంటల కల్లా ఈ కేంద్రాలకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని ఏడున్నర వరకు, సెవెన్ థర్టీ వరకు ప్రొలాంగ్ చేయమని చెప్పాము. దానికి కూడా వాళ్ళందరూ అగ్రి అయ్యారు. నాలుగోది, పండిన ప్రతి ఎకరా కూడా అయిపోయే వరకు కంపల్సరీగా కొనాలి. అంటే మార్చి ఆఖరి వరకు కూడా ప్రతి రైతు పత్తి కొనాలి అని చెప్పాము. దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యారు. సో ఈ నాలుగు పాయింట్స్. తర్వాత మాయిశ్చర్ కంటెంట్ అనేది ఒకటి ఉంది. ఆ మాయిశ్చర్ కంటెంట్ అనే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వర్కర్స్ ఈవినింగ్ రాకపోవటం కానీ, పొద్దున్నే రావటం, పొద్దున్నే పిక్ చేసినప్పుడు కొంత మాయిశ్చర్ కంటెంట్ ఉండటం, అదేవిధంగా వాళ్ళ బ్యాగ్స్ తెచ్చే విధానం, తొక్కి పెట్టే విధానంలో కొంత ఉంది. వాటన్నిటిని అన్ని విధాలుగా అర్థం చేసుకొని సీసీఐ అనేది రెండు ప్రైమరీ పర్పస్ల గురించి ఉంది. ఒకటి, ఇట్లా మినిమం సపోర్ట్ ఉన్నప్పుడు వాళ్ళకు ఒక లైఫ్ లైన్ లాంటిది రైతులకి ఒకటి. రెండోది, ఇది లాభాపేక్షతో చేయండి. ఇది this is not a business. C C I is not a business, this is to support farmers. ఆ రెండు ఆబ్జెక్టివ్స్ని మీరు ఎప్పుడు మర్చిపోవద్దు. రైతులను ఆదుకోవటానికి పుట్టినటువంటి ఈ సీసీఐని ఆ పర్పస్ కింద పనిచేయాలి అధికారులు అనే విధంగా మాట్లాడాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ రికమెండేషన్, ఆయన కూడా ఒక మంచి లెటర్ రాశారు అధికారులందరికీ. అందరినీ సెంట్రల్లో ఇక్కడ అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ చుట్టుపక్కల రైతాంగానికి మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం సహకరిస్తుంది. Thank you.
CCI పత్తి కొనుగోళ్ళు ఎలా చేయాలి అనే దాని గురించి ఈరోజు డిస్కషన్, తర్వాత దాని గురించి ఎలాబరేషన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు పత్తి కొనుగోళ్ళు సరిగా చేయకపోతే పత్తి అనేది నాశనం అయిపోతుంది, ఫంగస్ వస్తుంది, తేమ శాతం పెరుగుతుంది.
ఏంది? పక్క పెట్టుకో.
ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కనుక తేమ శాతం పెరిగే కొద్దీ ఆ యొక్క రేటు పడిపోతుంది. కనుక తొందరగా దీన్ని డిస్పోజ్ చేయాలి. అంతే కాకుండా సీసీఐ వాళ్ళు ఇది బిజినెస్ గా కాకుండా ఈ యొక్క సాయంత్రం పూట ఆరింటి వరకు కూడా వాళ్ళు ఉండి పత్తి కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలి. ఎందుకంటే రైతులు అనేవాళ్ళు మన యొక్క పట్టుకొమ్మలు. ఎందుకంటే వాళ్ళు మనకు పండించి వాళ్ళు మనకి ఆ ఫీల్డ్స్ లో కష్టపడితేనే మన ఐదేళ్ళు లోపలికి వెళ్తాయి. కనుక అన్నదాతకి మనందరము తోడ్పడి ఉండాలి. కనుక ఈ రాష్ట్రం అనేది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో విద్య, వైద్య, వ్యవసాయ రంగంలో, ఎందుకంటే వ్యవసాయం అనేది ఆల్మోస్ట్ సిక్స్టీ శాతం మన ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ ఇన్కమ్ తెచ్చే ఫీల్డ్. కనుక ఈ రైతుల్ని మనం ఆదుకొని వాళ్ళ యొక్క ప్రతి ఒక్క కొనుగోళ్లలో మనం సహాయ సహకారాలు అందించాలి. కనుక ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా క్రిస్టల్ క్లియర్ గా ఉన్నారు. కనుక మీరందరూ కూడా మీడియా పరంగా అందరు రైతులు కూడా చాలా మంది ఇంట్లోనే డంప్ చేసుకొని కూర్చుంటారు, ఇంకా రేటు పెరిగిపోతుందని, లేకపోతే సరిగ్గా కొనలేక, అండ్ ఎవరైతే ఆ కొనుగోలు దళారీలు ఉంటారో వాళ్ళు వచ్చి రైతులు మోసం చేయడం కూడా జరుగుతుంది. అలా కాకుండా సీసీఐ ఆధ్వర్యంలో మీకు తగిన గిట్టుబాటు రేటు జరిగే మాదిరిగా కలెక్టర్ గారితో కూడా డిస్కషన్ చేశారు. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా మీ దగ్గర ఉన్న పత్తిని తెచ్చి సీసీఐ ఆధ్వర్యంలో మీరు సేల్ చేసుకొని మీరు ఎక్కువ బెనిఫిట్ పొందాలని కూడా నేను కోరుకుంటున్నాను.